బోర్ బావి ఉండేది, 200 అడుగుల్లో నీళ్లు ఉండేవి. నీళ్లు ఎండిపోతే మళ్ళీ లోతు దువ్వి 400 అడుగులకు పోయినాం. 400 అడుగులు పోయి ఇంకా లోతుకు పోయి 800 అడుగులు పోయినాం. ఇంకా ఎండిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఒక పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము మీకేం దిగులు లేదు, నీళ్లు ఎత్తి పోస్తా ఉంటారు. బావి ఎండిపోయింది, బోరు బావి ఎండిపోయిన బావిలో ఉంటే నీళ్లు కొడతాం మనం. వాళ్ళు ఎందుకు చెప్పడం లేదు అని అంటే, అసలైన విషయం ఎందుకు చెప్పడం లేదంటే, ఒకటే ఒక అంశం చెప్తాను, చాలా ఉన్నాయి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్కు రాజ్యాంగబద్ధంగా Krishna Water Dispute Tribunal KWDT 1 అంటే దీన్ని బచావత్ అనే ఒక జడ్జి ఉంటున్నాడు, దీనికి బచావత్ ట్రిబ్యునల్ అంటారు. ఈ రాజ్యాంగం కల్పించిన 1956 వాటర్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారం ఏర్పడిన ట్రిబ్యునల్ నీటిని పంపకం చేసింది, మన ప్రాజెక్టుల వారీగా పంపకం చేసింది. ప్రాజెక్టుల వారీగా అంటే కేసీ కెనాల్కి ఎంత రావాలి, లేదా కృష్ణా డెల్టాకి ఎంత రావాలి. ఈ నీటిని కేటాయించిన నీటిని మళ్ళీ మార్చడానికి హక్కు లేదని చెప్పి కూడా ఈ రాజ్యాంగమే చెప్పింది. మళ్ళీ మార్చడానికి కూడా హక్కు లేదని. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విడిపోయింది కదమ్మా, ఎప్పుడు విడిపోయింది? తెలంగాణ ఎప్పుడు విడిపోయింది?
2014.
జూన్ 2014 వరకు కరెక్ట్ డేట్, జూన్ డేట్ తప్పు చెప్పారు. జూన్ 1 2 జూన్ 2 కరెక్ట్. 2/6/2014లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏర్పాటైంది. ఈ ఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం కూడా ఈ ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం జరిగింది. అయితే మొన్న అక్టోబర్ 6వ తారీఖున 6/10/2023 తెలంగాణ ఎలక్షన్స్ కంటే ముందు, తెలంగాణ స్టేట్ ఎలక్షన్స్ కంటే ముందు మన హక్కును తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఒక జీవో తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే మనకు రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులను కాదని, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న హక్కులను కాదని చెప్పి కేవలం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ముఖ్య ప్రధానమంత్రి నేతృత్వంలో తీసుకొని తెలంగాణకు ఆ నీటిని బదలాయింపు చేయాలంటే మనకు వచ్చే నీళ్ళు కూడా రావు. మరి దీని గురించి ఎవరు పోరాడాలా? ఎవరు పోరాడాలమ్మా? ప్రభుత్వం పోరాడాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోరాడాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోరాడకపోతే ప్రతిపక్ష పార్టీ మాట్లాడాలా? ఎవరు మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదు? మా సాధిక్య కదా. నీళ్లు ఎవరికి అవసరం? అందరికి అవసరం. వ్యవసాయానికే కాదు కదా, అందరికీ అవసరం. దేనికి అవసరం నీళ్ళు? నీళ్ళు లేకపోతే బతుకుతాం మనం. కనుక ఇప్పుడు మనం నీళ్ళ కోసం చేస్తున్న ఈ ఉద్యమము ఎవరి కోసం చేస్తున్నామమ్మా?
బొజ్జ దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. రాయలసీమ ప్రజా సంఘాల సమన్వయ వేదిక సభ్య సంస్థ అయిన సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఈ నెల 27వ తారీఖున నిజ దర్శన దీక్ష అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశ్యం రాయలసీమలో ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రజలు తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడం వల్ల రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది రాయలసీమ సాగునీటి సాధన సమితి ఎప్పుడు కూడా నిర్మాణాత్మక కార్యక్రమాలే చేస్తుంది ఈ ప్రాంత అభివృద్ధి కోసం రాజకీయ పార్టీలకు సూచనలు ఇస్తూ. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలకు ఐదు ప్రధానమైన అంశాలు మేము చెప్పదలుచుకున్నాం. కృష్ణానది ఎండిపోలేదు, తుంగభద్రా నది ఎండిపోలేదు, వాటిలో నీటి ఉన్నాయి. ఆ నీటిని వినియోగించుకోవడానికి మాకు కట్టిన ప్రాజెక్టుల యొక్క రిజర్వాయర్లు కానీ, ప్రధాన కాలువలు కానీ, పంట కాలువలు లేకపోవడం వల్ల మాకు నిర్మాణం చేసిన 20 లక్షల ఎకరాల వ్యవసాయ ప్రాజెక్టులలో కూడా 8 లక్షల ఎకరాలకు మాత్రమే నీరు లభిస్తుంది. మిగిలిన 12 లక్షల ఎకరాలకు నీరు కావాల్సిన నిర్మాణాలు చేపట్టండి అని చెప్పే ఒక అంశాన్ని ప్రధానంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీల ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా రాయలసీమ బాగుపడాలంటే రాయలసీమలో చెరువుల నిర్మాణం, పునరుద్ధరణ చేపట్టాలన్న ఒక ప్రధానమైన డిమాండ్ను ఈరోజు ప్రభుత్వాల ముందు ఉంచుతున్నాం. మూడో అంశంగా రాయలసీమకు లేదా ఆంధ్రప్రదేశ్కు కూడా చట్టబద్ధంగా రాజ్యాంగం కల్పించిన హక్కులతో బచావత్ అవార్డు ద్వారా నీటి హక్కులు లభించాయి. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం కూడా హక్కులు కల్పించింది. ఈ హక్కులను తోసి రాదంటూ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఎన్నికల లబ్ధి కోసం మన నీటి హక్కులను కూడా తెలంగాణకు ఇస్తుంటే మాట్లాడకుండా పాలకులు ఉన్నారు, ప్రతిపక్షం కూడా ఉన్న నేపథ్యంలో వాళ్ళ మీద ఒత్తిడి పెంచుతూ ఈ చర్య జరిగితే రాయలసీమ పూర్తిగా శాశ్వతంగా ఎడారిగా మారుతుంది. ఆ దిశగా లేకుండా ఆ చట్టాన్ని తొలగించేలాగా ఒత్తిడి పెంచే కార్యక్రమం చేపట్టడం కోసం ప్రజలకు వాస్తవ పరిస్థితులను వివరిస్తూ రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం తీసుకొస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర విభజన చట్టంలో నిర్మాణం చేపట్టాల్సిన గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు, తెలుగుగంగ ప్రాజెక్టులను ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజకీయ లబ్ధి కోసం పోలవరం అంశాన్ని పైకెత్తుకుంటూ ఈ నిధులన్నీ తీసుకుపోయి పోలవరం కట్టించుకుంటూ ఈ ప్రాజెక్టులను పక్కన పడేసిన నేపథ్యంలో ఆ ప్రాజెక్టుల నిర్మాణాన్ని సత్వరంగా పూర్తి చేయండి, వాటికి పట్టిసీమ ద్వారా ఆదాయన నీటిని కేటాయించండి. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో గోదావరి నుండి నీళ్లు మళ్లించి దీనికి మిగిలిన దానికి కూడా నికర జలాలు ఇచ్చే కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్ వాళ్ళ ముందు ఉంచుతున్నాం.
ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక నంద్యాల జిల్లా కార్యాలయం నందు మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో 27 జనవరి 27వ తేదీ జరగబోవు ఒకరోజు నిరసన దీక్షకు మరియు నిజ దర్శన దీక్ష అనే ఒక దీక్షకు మా ఐక్యవేదిక కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఉన్నది. మా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి మండల బాధ్యులు, సభ్యులు అందరూ కూడా ఈ నిజ దర్శన దీక్షకు మా యొక్క ఐక్యవేదిక సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఉన్నది. కారణం ఏమంటే, నీరు అన్నది ఒక పార్టీకో ఒక ప్రాంతానికో కాకుండా రాయలసీమ ప్రాంత ప్రజలందరికీ సంబంధించిన సమస్య. ఈరోజు రాయలసీమకు జరుగుతున్న నీటి సమస్యలు, భవిష్యత్తు తరాలకు రాబోవు నీటి సమస్యల విషయం మీద నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి మా పెద్దలు, రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులైనటువంటి బొజ్జ దశరథరామిరెడ్డి అన్న గారు మా కార్యాలయానికి రావడము, వారు మా ఐక్యవేదికను కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరడము, మరి మా జిల్లా కమిటీ, మరి మా రాష్ట్ర పెద్దలు కూడా ఈ అంశానికి సంపూర్ణంగా మద్దతు తెలిపే విధంగా అందరూ కూడా పాల్గొనాలని, మరి ముఖ్యంగా భవిష్యత్తులో కూడా ఈ నీటి సమస్యల మీద అవగాహన కార్యక్రమాలు, అంటే ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకు నష్టపోతున్నామంటే వీటి మీద మనకు అవగాహన లేకపోవడమే ప్రధాన కారణం. అటు రాజకీయ నాయకులకు కావచ్చు, ఇటు ముఖ్యంగా ప్రజలకు. మరి అక్టోబరు 6వ తేదీన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను వలన మరి మన ప్రాంతానికి తీవ్ర నష్టం జరగబోతున్నది. కావున ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. మరి ముఖ్యంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా బొజ్జ దశరథ రామిరెడ్డి అన్న గారు 27వ తేదీ చేపట్టుతున్న నిజ దర్శన దీక్షకు దీని ద్వారా ప్రజలు, మరి ముఖ్యంగా రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా ఈ దీక్షలో పాల్గొని మన ప్రాంతానికి జరగబోతున్న నష్టాన్ని గ్రహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఆ నష్టాన్ని నివారించే విధంగా చర్యలు చేపట్టాలని మేము సంపూర్ణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మద్దతు తెలుపుతున్నాము. కావున ప్రజలందరూ కూడా, ప్రజా సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, మరి ముఖ్యంగా యువత ఇలాంటి విషయాల మీద అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని ఈ ఉద్యమంలో మీరు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.